ఈరోజు పాత ప్యాంట్ ఇంకా పాత డ్రెస్తో ఇంట్లోకి యూజ్ అయ్యేలాగా ఒక వస్తువుని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఈ డ్రెస్కి హ్యాండ్స్ తీసేసి 3 పార్ట్స్గా కట్ చేసుకోవాలి. ఈ డ్రెస్ కూడా హ్యాండ్స్ తీసేసి బటన్స్ కూడా తీసేసి 2 పార్ట్స్గా కట్ చేసుకొని మనం ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. రెండింటిని ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మధ్యలో బ్లూ, రెండు పక్కల గ్రీన్ పెట్టేసుకొని స్టిచ్ చేసుకొని మనం జడి ఏ విధంగా అల్లుకుంటామో అదే విధంగా అల్లుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత రిమైనింగ్ పీసెస్ని కూడా అటాచ్ చేసుకుంటూ అల్లుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ విధంగా అల్లుకున్న తర్వాత మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో మనం చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడి నుంచి మనం స్టార్టింగ్ చేసుకుంటూ ఈ విధంగా సూదితోనే మనం ఈ విధంగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఒక 1 అవర్లో అయిపోతుంది, మంచిగా డోర్ మ్యాట్ తయారైపోతుంది. ఇప్పుడు మనం ప్యాంట్స్తో ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ప్యాంట్స్ని ఈ విధంగా తీసుకున్న తర్వాత పై భాగాన్ని కట్ చేసుకొని మధ్యలోకి కట్ చేసుకోవాలి. తర్వాత లెగ్స్ని ఓపెన్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాస్ని కూడా కట్ చేసుకొని మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వేరొక ప్యాంట్ని కూడా అదే విధంగా కట్ చేసేసుకొని ఓపెన్ చేసుకోవాలి. లెగ్స్ని ఈ విధంగా ఓపెన్ చేసుకున్న తర్వాత మనం ఎక్స్ట్రాస్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఎక్స్ట్రాస్ని కట్ చేసుకున్న తర్వాత మనకి 3 ఇంచెస్కి 3 ఇంచెస్కి మనం ఈ విధంగా మార్క్ చేసుకొని పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇదే విధంగా నేను వేరొక ప్యాంట్తో కూడా కట్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఈ విధంగా మనం ఫోల్డ్ చేసుకొని సూదితోనైనా స్టిచ్ చేసుకోవచ్చు, లేకపోతే మిషన్ ఉంటే మిషన్తోనైనా ఈ విధంగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అన్నిటినీ ఈ విధంగా చేసుకున్న తర్వాత ఫస్ట్ ఈ విధంగా లైన్స్ లాగా మనం పెట్టేసుకొని దాన్ని క్లోజ్ చేసేసుకోవాలి. తర్వాత ఒకటి పైకి ఒకటి కిందికి ఈ విధంగా పెట్టేసుకుంటూ వెళ్ళిపోవాలి. బ్లూ దాన్ని ఈ విధంగా పెట్టేసుకొని వెళ్ళిపోతే సరిపోతుంది. సూపర్గా ఉంటుందండి ఈ మ్యాట్ అయితే. ఈ విధంగా చేసుకున్న తర్వాత అన్నిటినీ మనకి ఎక్స్ట్రాస్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఎక్స్ట్రాస్ని కట్ చేసుకొని ఈ చుట్టుపక్కల మనం క్లోజ్ చేసుకుంటే సూపర్ ఈజీ మ్యాట్ తయారైపోతుంది.